హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరరావు మాట్లాడుతున్నానండి. ముందుగా మొంథాకి thanks చెప్పాలండి మనం అందరూ కూడా. ఎందుకంటే ఎంతో భయపెట్టి ఈ కోస్తాంధ్రాని ఉత్తరాంధ్రాని కాకుండా రాష్ట్ర మొత్తాన్ని భయపెట్టినటువంటి మొంథా చాలా తక్కువ నష్టంతో అతి తొందరగా ఈ తుఫాను బలహీనపడడం నిజంగా చాలా అదృష్టవంతులు అని చెప్పొచ్చండి మన కోస్తా రైతులంతా కూడా. లేకపోతే ఈ పంట పొలాలను అయితే మనం ఈరోజు ఇలా చూడలేకపోతామండి. చాలామంది ఈ తుఫాను కూడా హేళన చేస్తూ సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు అవి పెడుతున్నారండి. చాలా తప్పండి అది. వాతావరణ శాఖ అధికారుల్ని హేళన చేస్తూ, లేకపోతే అంత అన్నారు ఇంత అన్నారు, ఈ మొంథా ఏమీ చేయలేదని అలా ఇలాగా పెట్టి చాలా చికాకుగా చేస్తున్నారండి. దయచేసి అటువంటి పనులు ఎవరు చేయొద్దండి. ఇంచేతంటే ప్రభుత్వాధికారులు కానీ, ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, ఈ వాతావరణ శాఖ అధికారులు కానీ ప్రజల యొక్క క్షేమం కోరి వాళ్ళంతా కూడా మనకే ముందు జాగ్రత్తగా ఉంటామన్న ఉద్దేశంతో వాళ్ళు పదే పదే హెచ్చరించి అందరూ జాగ్రత్త పడమని చెప్పారండి. దైవికంగా మొంథా తుఫాను కూడా తన ఉగ్ర రూపాన్ని తగ్గించుకుని త్వరగా బలహీనపడి సముద్రంలోంచి అది భూభాగం మీదకి రావడంతో, తీరాన్ని తాకడంతో దాని యొక్క ప్రభావం బాగా తగ్గిపోయిందండి. దీనివల్ల ఎక్కువ ప్రాణ నష్టం జరగలేదు, ఎవరికి ఆస్తి నష్టం జరగలేదు, పంట నష్టం జరగలేదు. కాబట్టి దయచేసి ఇటువంటివన్నీ తగ్గించుకోండి. అదే అండి నేను చెప్పాలనుకున్నది ఈ సందర్భంగా. ఈ మొంథా తగ్గుముఖం పట్టడం నిజంగా రైతులకైతే చాలా సంతోషకరమైన విషయం అండి. డెల్టా రైతులు అయితే చాలా దెబ్బతిని ప్రమాదం నుంచి కొద్దిలో తప్పించుకున్నారండి. అలాగే మా పొలం కూడా సేఫ్గా ఉందండి. కొబ్బరి చెట్లు, ఒక చెట్లు, కోకో చెట్లు పడిపోతే నేను చాలా ఆందోళన పడ్డాను. దేవుడి దయ వల్ల అవి కూడా సేఫ్గానే ఉన్నాయి, చూస్తున్నారు కదా. అది ప్రస్తుతం అయితే మా తోట అయితే ఇలా ఉందండి. నేనైతే ఇంకా వెళ్ళలేదు. ఈరోజు మా వ్యక్తి అయితే అక్కడ మా పొలం అంతా వీడియో తీసి చిన్న క్లిప్ నాకు పంపించడం జరిగింది. ఓకే అండి, ఎనీహౌ చాలా సంతోషం అండి. మొంథా శాంతించింది. అందరి తరపున మొంథా కూడా నేను thanks చెప్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి, జై హింద్.